హాయ్ అండి, నేను ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఆర్డర్ తీసుకున్నాను. youtube videos కోసం అయితే కొత్త ఫోన్, మొబైల్ ఫోన్ అయితే ఆర్డర్ చేశాను. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కొత్త ఫోన్ వచ్చేసింది. youtube videos కోసం తీసుకున్నాను. వివో ఫోను కనిపిస్తుందా? కంపెనీ వివో అండి. కెమెరా క్లారిటీ బాగుంటుందని తీసుకున్నాను. ఆన్ చేస్తున్నాను చూడండి. రేట్ ఆన్ అవ్వట్లేదు. మా బావ నా కోసం కొన్నాడు. దీని కాస్ట్ అయితే ఫైవ్ జీ అండి. దీని కాస్ట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు పడిందండి వివో ఫోను. నేను ఈ వీడియో కూడా ఫస్ట్ టైం రింగ్ లైట్లో షూట్ చేస్తున్నానండి. ఎలా వస్తుందో తెలీదు, ట్రై చేస్తున్నాను. రింగ్ లైట్ కొనేసి అలా దాచుకోవడం కదా, అప్పుడప్పుడు యూజ్ చేద్దామని. ఏదో ఏదో వచ్చిందండి, ఇంతకు మించి నాకు తెలీదు. దీని ఫ్యూచర్స్ అవన్నీ అయితే ఇంకా వీడియో.